Nizamabad జిల్లా మున్సిపాలిటీ ఎన్నికలు కాబోతున్నాయి. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో మూడు మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ కలదు. కార్పొరేషన్లో 60 వార్డులు కలవు. 60 వార్డులలో ఈ నెల 11వ తారీఖున ఎన్నికలు కాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగా పోటాపోటీ జరుగుతున్న సమాచారం మన 19th వార్డులో నాగోల లక్ష్మీనారాయణ గారు నేడు మన లోకల్ టీవీ కుల్లం కుల్లా వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఎందుకంటే అది ఎంతో చాలా చాకచక్యంగా నడుస్తున్న వార్డని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు 19th ward అనగానే నిజామాబాద్ ప్రజలందరూ ఓటర్స్, నిజామాబాద్ ఓటర్స్ 3,48,056 ఓటర్స్ ఆ 19th ward మీదనే వేచి చూస్తారు. అక్కడ కాంగ్రెస్ మేయర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తికి మామూలు మనిషి, ఒక వ్యవసాయదారుడు నాగోలు లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు. వారికి అడిగి తెలుసుకుందాం. మరి ఆ 19th వార్డులో ఎలా పోటీ జరగబోతుంది?
అన్న, నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ముందుగా నా 19వ డివిజన్ ప్రజలందరికీ కూడా పాదాభివందనం తెలుపుతూ తెలుపదలుచుకున్నది ఏంటంటే, నిజామాబాద్ నగరం మొత్తంలోనే కాకుండా తెలంగాణ మొత్తంలో కూడా 19th ward అనేది హాట్ టాపిక్గా మారింది. ఎందుకు మారింది? అక్కడున్న కాంగ్రెస్ క్యాండిడేట్కు సంబంధించిన ఏదో ఇష్యూ జరిగింది కాబట్టి అది మొత్తం తెలంగాణ మొత్తం వైరల్ అవుతుంది. అది
ఎందుకు వైరల్ అవుతుంది? ప్రజల్ని మీరు ఒక నాయకుడిగా ఎలా నమ్మాలి? ఎందుకంటే ఆమె ఒక టీచర్గా ఉండి రిటైర్డ్ అయ్యి ఇప్పుడు ఒక నాయకురాలిగా కాబోతున్నది, మేయర్గా కాబోతుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
అన్న, నేను గత 28 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో 1994 నుండి ఇయ్యాలటి వరకు స్టిల్ వేరే పార్టీ కండువా తెలియదు నాకు, వేరే పార్టీ జెండా తెలియదు. ఒకటే పార్టీ కండువా, ఒకటే పార్టీ జెండాని నమ్ముకొని నేను కార్యకర్తగా చిన్న స్థాయి బూత్ స్థాయి కార్యకర్త నుండి జిల్లా జనరల్ సెక్రటరీ వరకు ఏవైతే పదవులు ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాను. నేను ఇవ్వాలటికి ఇవ్వాల ఆ డివిజన్లకు రాలేదు. గత 15 సంవత్సరాల నుంచి ఆ డివిజన్లో నేను వర్క్ చేసుకుంటా ఉన్నాను. ఇవాళ అది ఆ డివిజన్ జనరల్ కావడం వల్ల ఈ క్యాండిడేట్ అక్కడ వచ్చి నిలబడి ఇవాళ ఇట్లా చేయడం జరుగుతున్నది.
ఎందుకంటే మీ అక్కడ ఉన్న ప్రజలతో మీ అనుబంధం ఎలా ఉంది?
అన్న, మాకు కంటేశ్వర్లో నేను పుట్టి పెరిగిన వ్యక్తిని. కంటేశ్వర్లో ఒక విలేజ్ వాతావరణం ఉంటుంది. పాత విలేజ్ కంటేశ్వర్ అంటే. మాకు మా తాత ముత్తాతల నుంచి కూడా అక్కడ మేము పెద్ద కాపులం కాబట్టి మాకు ప్రతి ఇంటితోటి సంబంధం ఉంది, ప్రతి కులంతోటి సంబంధం ఉంది, ప్రతి వ్యక్తితోటి సంబంధం ఉంది. అదే కాకుండా గత 25 సంవత్సరాల నుండి ప్రజల యొక్క మంచి చెడులో ప్రతి దాంట్లో నేను పాల్గొంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరితోటి నాకు రిలేషన్ ఉంది.
ఇప్పుడు 19th వార్డ్ని BJP కాదు, కాంగ్రెసే కాదు, ప్రతి ఓటరు 3,48,056 మంది ఓటర్స్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మరి దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
నేను ఒకటి దానికి కారణాలు అపోజిట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, ఆమె నరేందర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేటు గతంలో 17 సంవత్సరాల నుంచి మున్సిపల్ ట్యాక్స్ చెల్లించకుండా కేవలం మున్సిపల్ ఎలక్షన్ల గురించే ఏదైతే 8 కోట్ల 16 లక్షల రూపాయలు మున్సిపల్ ట్యాక్స్ కట్టి ఇవాళ ఎలక్షన్లకు రావడం జరుగుతున్నది.
దానికి కారణాలు ఏంటి?
అది ప్రతి ఒక్కరు నిజామాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు దాన్ని గమనించిండు కాబట్టే ఇది ఇంత హాట్ టాపిక్గా మారడం జరుగుతున్నది.
అది ఎందుకు కట్టిండు?
కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ కోర్టు దానికి మొట్టికాయలు వేసింది, కంపల్సరీ కట్టాలా అని చెప్పి చెప్పడం వల్లనే కట్టిండు. లేకపోతే ఒకవేళ కట్టే ఆప్షన్ లేకపోతే ఆఫ్టర్ ఎలక్షన్స్ అది మొత్తం కూడా ఎగగొడుతుండే.
ఎందుకంటే ఇవాళ మనం కుల్లం కుల్లం మాట్లాడుకుందాం. మేయర్ క్యాండిడేట్ అక్కడ, BJP మామూలు క్యాండిడేట్ ఇక్కడ. మరి ఇది ప్రతిష్టాపకంగా తీసుకున్నారు పబ్లిక్. దీన్ని మీరు గెలిస్తే ఎలా చూస్తారు?
మేయర్ క్యాండిడేట్ కాదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళే అంటారు కదన్న. మొన్న పిసిసి ప్రెసిడెంటే ప్రకటించిండు కదా, మేయర్ క్యాండిడేట్ కాదు, మా దాంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు, వీళ్ళు మేయర్ క్యాండిడేట్ అని మీకు ఎవరు చెప్పారు అని చెప్పి అలా పిసిసి ప్రెసిడెంటే చెప్తున్నాడు కదా.
7 కోట్లు ట్యాక్స్ కట్టిరని మీరే అంటున్నారు. మరి 7 కోట్లు కట్టినాక మేయర్ క్యాండిడేట్గా లేకుండా ఎలా ఇస్తారు?
అవన్నా 8 కోట్ల 16 లక్షల రూపాయలు కట్టిర్రు కదా. అప్పుడు అందరికీ ప్రచారం ఏం లేపుకున్నారు, మేము మేయర్ క్యాండిడేట్ మేయర్ క్యాండిడేట్ అని చెప్పి ప్రచారం లేపుకున్నారు. కానీ వాళ్ళ పిసిసి ప్రెసిడెంటే చెప్తున్నాడు వీళ్ళు మేయర్ క్యాండిడేట్ కాదు, వీళ్ళు ఏదో ఓడిపోతున్నారని చెప్పి వాళ్ళ పిసిసి ప్రెసిడెంటే ఒప్పుకున్నాడు కదా అన్న.
మీరు ఎగ్జాంపుల్ గెలిస్తే ఇది రాజకీయంపై విజయం అనుకుంటారా?
ఖచ్చితంగా అనుకుంటామన్న. రాజకీయ విజయం ఎందుకు కాదు, భారతీయ జనతా పార్టీ విజయం అనుకుంటాను నేను, ఇందూరు నగర ప్రజల విజయం అనుకుంటాను, నా డివిజన్ ప్రజల విజయం అనుకుంటాను నేను. ఎందుకు అనుకో?
ఈ మధ్యనే కాదు, గత ఎన్నికల నుంచి మీపై కొన్ని అపోహలు ఉన్నాయి. కంఠేశ్వర్ మందిరాన్ని కబ్జా చేశారు, 2000 గజాలు కబ్జా చేసిండు. అక్కడ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ కూడా కిరాయిలు తీసుకుంటున్నారు. దాంతోపాటు మేము రాముడు భక్తులము, శంకరుడు భక్తులము అని చెప్పి పబ్లిక్ చెప్తున్నారు. వీళ్ళు మొత్తం కబ్జాదారులు అని చెప్పి అంటున్నారు. మీరేమంటారు?
మేము పక్కా రాముడు భక్తులమే, భక్తులం కాదని మేము అనము. రాముడు భక్తులమే మేము. ప్రత్యేకంగా చెప్తాము, మేము రాముడు భక్తులమే. కానీ మేము ఏదన్నా కబ్జా గిబ్జా అంటే మా తరం నుండి కాదు, మా తాతల తరం నుండి వస్తుంది. అది 65 సంవత్సరాల నుంచి ట్యాక్స్ కట్టడం జరుగుతున్నది. దానికి సంబంధించిన ప్రతి పేపరు మా దగ్గర ఉంది. ఒకవేళ కాదు అది మేము కబ్జా చేసిందని చెప్పి ఎవరన్నా నిరూపించదలుచుకుంటే నిరూపించండి, అది మీకే ఇచ్చేస్తాం, మాకు అవసరం కూడా లేదు.
రెంట్స్ కూడా వసూలు చేసుకుంటున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అన్న, అది నా ఒక్కడి ప్రాపర్టీ కాదు, మా నాన్నలు ఇద్దరు, మేము ముగ్గురం అన్నదమ్ములం. మా ముగ్గురు అన్నదమ్ముల పొత్తుల నాకు వచ్చేది 2 రూమ్లు ఇల్లు అన్న. అంతకుమించి ముందటి కాంప్లెక్స్కు దేనికి మాకు సంబంధం లేదు. సంబంధం అంటే ల్యాండ్ మాదే, కాకపోతే అందులో నాకు షేర్ లేదు. ఖాళీ నాకున్నది 2 రూమ్ల ఇల్లు. కావాలంటే మీరు వీడియోగ్రాఫర్ని పంపండి, నేను వీడియోలన్నీ కవర్ చేసుకొని తీసుకొస్తాడు.
దాంతోపాటు ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
చాలా మంచి సంబంధం ఉంటుంది అన్న. నేను గత 15 సంవత్సరాల నుంచి తనకు సొంత తమ్ముడు లెక్క, తన ఏ పని చేసినా దాంట్లో నేను పాలు పంచుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమం నేనే నడిపించడం జరుగుతుంది. మాకు సొంత అన్నదమ్ములకి ఎంత బంధం ఉంటుందో మాకు అంతకంటే ఎక్కువనే ఉంటుంది.
మీకు ఇలాంటి విమర్శలు వస్తే ఎలాంటి సమాధానం ఇస్తారు ప్రజలకు?
నేను ఒకటి చెప్పదలుచుకున్నానన్న, ప్రతి ఎలక్షన్ టైంలో కానీ లేకపోతే ఏదైనా కాంట్రవర్సీ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది. నేను ఈ పత్రికా ముఖంగా నేను ఒక్కటి అడగదలుచుకున్నాను ఏంటంటే, డైరెక్ట్ ఎవరైనా సరే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో మాట్లాడడం జరిగింది. నేను క్లియర్ కట్గా చెప్తా ఉన్నాను, వాళ్ళు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండే, 10 సంవత్సరాల అలా గవర్నమెంట్ ఉండే. ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చి కూడా 2 సంవత్సరాలు దాటిపోతూ ఉంది. మరి నేను కబ్జా చేసి ఉంటే ఇన్ని రోజుల నుంచి వీళ్ళకు యాదికస్తలేదా, లేకపోతే నా కబ్జాలలో వీళ్ళు పాలు పంచుకుంటున్నారా? ఎందుకు మరి ప్రశ్నిస్తలేరు? దాన్ని ఎందుకు నిరూపిస్తలేరు? నిరూపిస్తే వాళ్ళకి ఇచ్చేస్తా నేను.
19వ వార్డులో రెడ్డి ఓటర్స్ ఎక్కువ ఉన్నారని చెప్పి తెలిసింది, వారిని ఎట్లా ఎదుర్కొంటారు?
అన్న, 19వ వార్డులో 770 ఓటర్స్ రెడ్డి ఓటర్స్ ఉన్నారు. కానీ అందులో సగానికి పైగా మాకు పాత ఊరు కావడం వల్ల మాకు చాలా మంచి సంబంధాలు ఉంటాయి. రెడ్డిలు అంటే మా పటేన్ల కింద, మాకు పటేన్లు ఎంతనో పటేన్లు వాళ్ళ తర్వాత మేము అదే రిలేషన్ ఇప్పటిదాకా కొనసాగుతుంది. నాకున్న రిలేషన్లల్లో రెడ్డిల రిలేషనే ఎక్కువ ఉంటుంది.
రెడ్డిలతోటే సత్సంబంధాలు ఎక్కువ ఉంటాయి అట్లా.
అలాగే ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పథకాలను మీరు మీ వార్డులో ఎన్ని ఇప్పించారు?
అన్న, మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుండి ఈ గత 2 సంవత్సరాల నుంచి నా యొక్క డివిజన్కు, 19వ డివిజన్కు 1,42,00,000 రూపాయల ఫండ్ తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే 18 రోడ్లు శాంక్షన్ కావడం జరిగింది. అందులో ఒక 8 రోడ్లు ఇప్పుడు కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతాయి కూడా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగడం జరిగింది. అవి కూడా కంప్లీట్గా అవుతాయి. అదే కాకుండా మా గల్లీకి సంబంధించిన శ్మశాన వాటికకు ఎమ్మెల్యే గారు త్రూ 38 లక్షల రూపాయలు నేను తీసుకురావడం జరిగింది. అది కూడా ఇప్పుడు స్లాబ్ లెవెల్కి వచ్చింది.
గతంలో ఉన్న కార్పొరేటర్ ఎలా పనిచేశారు? మరి దానికి మీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు? పనిచేశారా లేదా?
గతంలో ఉన్న కార్పొరేటర్ పనిచేయకపోవడం వల్ల మాకు కొద్దిగా అది ఇబ్బందిగానే మారింది. కాకపోతే మా సర్వీసెస్ దానికి జోడించడం వల్ల కొద్దిగా మంచిగా ఉంది వాతావరణం అట్లా.
ఇప్పుడు కాంగ్రెస్ హటావో ఇందూర్ బచావో నినాదంతో మీ BJP ముందుకొస్తుంది, దానికి మీరు ఏమంటారు?
100% అన్న, కాంగ్రెస్ హటావో ఇందూర్కు బచావో. ఎందుకు అంటున్నామంటే ఇవాళ వీళ్ళకు సొంతగా మేయర్ ఫామ్ చేసే అన్ని సీట్లు రావని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఎంఐఎంకు సంబంధించిన 16 సీట్లపైనే వాళ్ళు డిపెండ్ అవుతూ ఉన్నారు. రేపు పొద్దుగాల ప్రచారం, పబ్లిక్లో ప్రచారం ఎట్లా జరుగుతూ ఉందంటే, ఒకవేళ 16 దగ్గర 18 సీట్లు ఇట్లా ఎంఐఎంకు వచ్చినాయి అనుకోర్రి, రేపు పొద్దుగాల ఎంఐఎంఏ ఇక్కడ మేయర్ కాబోతా ఉంది. వాళ్లకు వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. 100% అదే జరుగుతుంది ఇందూరు నగరంలో. ఒకవేళ BJP ఇట్లా రాకపోతే ఎంఐఎం మేయర్ కంపల్సరీ ఇందూరు నగరాన్ని పాలిస్తారు. ఇందూర్ అని రెండుసార్లు ఉచ్చరించినందుకే నిజామాబాద్ నగరంలో ఒక సంచలనమైంది. ఇప్పుడు గిట్లా ఇందూరు ప్రజలు, హిందువులు గిట్లా ఏకతాటిపైకి రాలేరనుకో, అది 100% ఎంఐఎంకి అప్పచెప్తారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డే చెప్తున్నాడు, నన్ను రేవంత్ వద్ది నన్ను వీళ్ళు అని చెప్పి వీళ్ళు ఎంఐఎంకు అప్పచెప్తారు.
మీరు గెలిస్తే 100 రోజుల్లో ఏ కార్యక్రమం చేపట్టబోతున్నారు? ఎందుకంటే మీరు మేయర్ BJP అవుతుందా, కాంగ్రెస్ అవుతుందా, ఎంఐఎం అవుతుందా? మరి మీరు ఏం చేయబోతున్నారు?
ఒకవేళ ఇందూరు నగరం పైన, ఇందూరు నగర మున్సిపాలిటీ పైన BJP జెండా ఎగరబోతుంది. ఇందూరు నగర మున్సిపాలిటీ పైన BJP జెండా ఎగరవేస్తే ఇందూరు నగరానికి సంబంధించిన ఏవైతే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయో అవన్నీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఒకవేళ 19వ డివిజన్ కార్పొరేటర్గా నేను గెలిచిన 100 రోజుల లోపల మా దగ్గర స్లమ్ ఉందన్న, ఏంది సౌరాల దగ్గర వాళ్ళకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. వాళ్ళకు ఒక బోర్ వేయించాలా, అలాగే ఒక వాటర్ ట్యాంక్ కట్టించాలా, వాళ్ళకు నల్లలు పెట్టించాలా. వాళ్ళకు water problem plus road problem, drain problem చాలా ఉంది. వాళ్ళదైతే నా ఫస్ట్ పనిగా అదే పెట్టుకుంటాను.
కేంద్ర రాష్ట్ర పథకాలతో మీరు ముందుకెళ్ళబోతున్నారా?
100% అన్న, కేంద్ర ప్రభుత్వం నిధులతోటే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవని చెప్పి చీఫ్ మినిస్టర్ గారే చెప్తా ఉన్నారు కదా. చీఫ్ మినిస్టర్ గారే ఒప్పుకుంటున్నారు, నన్ను చంపేసిన ఒక రూపాయి రాదు నా దగ్గర.
చివరగా మీరు మీ వార్డు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి?
దయచేసి 19వ డివిజన్ ప్రజలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ నేను ఒకటే తెలుపదలుచుకున్నా, ఒక కరెన్సీ కట్టలకు ఒక కార్యకర్తకు మధ్య పోటీ నడుస్తూ ఉన్నది. అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మన గల్లీలో కూడా డబ్బుల ప్రభావం నల్లల కంటే కూడా స్పీడ్ బోర్ ప్రభావం, బోర్లకెళ్ళి నీళ్ళు ఎట్లా వస్తాయో డబ్బులు అట్లా ప్రభావంగా పారిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ లొంగకుండా మీరు నన్ను గెలిపించినట్టయితే సర్వదా 5 సంవత్సరాల దాకా మీ కాలుకు ముళ్ళు గుచ్చకుండా కాపాడుకుంటానని చెప్పి నా ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్.
నా మీద కావాలని చెప్పి కంఠేశ్వర గుడిది కానీ 852, 53 సర్వే నెంబర్లో గల ఏ భూమినైనా గుర్తించండి, నా స్వతహాగా మీకు దానం చేస్తా అని చెప్పి అంటున్నారు. అలాగనే ఈ కంఠేశ్వర గుడిలో నాకు సొంతగా మా తండ్రి కాదు తాతలు సంపాదించిన ఆస్తి ఉంది. అక్కడ నాకు కేవలం 2 రూములే మాత్రమే ఉన్నాయి. మా ఇద్దరు అన్నదమ్ములు, మా ఫాదర్ అన్నదమ్ములు ఉన్నారని చెప్పి అంటున్నారు. అలాగనే ఏమైనా నన్ను నాది కాదని మీరు గుర్తిస్తే మాత్రం నేను దానం చేస్తా అని చెప్పి కూడా అంటున్నారు. Thank you Lakshminarayana గారు. నేను గతం 1994 నుంచి BJP కార్యకర్తగానే పనిచేస్తున్నానని చెప్పి, అలాగే నేను కార్పొరేటర్ లేకున్నా ఒక మెంబర్గా మా ఎమ్మెల్యే ద్వారా 1,30,00,000 తీసుకొచ్చి మా వార్డును అభివృద్ధి చేశానని చెప్పి, నాకు ఈ పోటీకి కరెన్సీకి కార్యకర్తకు పోటీగా ఉన్నది, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న, ధన్యవాదాలు మీకు కూడా.